ఓం శాంతి. రెండు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. జ్ఞాన చంద్రుడు మరియు జ్ఞాన సితారాల యొక్క మెరుపులు. బాప్దాదా ప్రియమైన మరియు అదృష్టవంతులైన పిల్లలందరినీ చూస్తూ హర్షిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి మస్తకంపై భాగ్యం యొక్క తార ప్రకాశించడం బాబా చూస్తున్నారు. సాకార సృష్టి యొక్క ఆత్మలు ఆకాశం వైపు చూస్తారు మరియు ఆకాశం కన్నా అతీతంగా ఉన్న తండ్రి సాకార సృష్టిలోకి భూమిపై ఉన్న తారలను చూడడానికి వచ్చారు. ఏ విధంగా చంద్రునితో పాటు నక్షత్రాలు మెరవడం అతి సుందరంగా ఉంటుందో అలాగే చంద్రుడైన బ్రహ్మ పిల్లలు అనగా తారలతోనే సుందరంగా కనిపిస్తారు. పిల్లలపై తల్లి యొక్క స్నేహం ఎక్కువగా ఉంటుందా లేక తల్లిపై పిల్లల యొక్క స్నేహం ఎక్కువగా ఉంటుందా? పిల్లలు ఆటలలో నిమగ్నమైపోతే తల్లిని మర్చిపోతారు. తల్లి యొక్క మమత పిల్లలను గుర్తు చేయిస్తుంది. అలాగే స్నేహము లేకపోతే పిల్లలకు ప్రాప్తి కూడా జరగదు. ఈరోజు అమృతవేళ విశేషంగా ఈ సమయంలో మధువనంలో సంఘటితమై ఉన్న ఆత్మలు బాబా యొక్క స్మృతితో పాటు తల్లి అయిన బ్రహ్మ యొక్క స్మృతిని కూడా ఎక్కువగా చేశారు. ఈరోజు వతనంలో కూడా సూర్యుడు బాబా గుప్తంగా ఉన్నారు, కానీ చంద్రుడు అనగా పెద్ద తల్లి అయిన బ్రహ్మ బ్రాహ్మణ పిల్లలతో సితారాలతో లేక తారలతో మిలనం జరపడంలో లవలీనమై ఉన్నారు. ఈరోజు వతనంలో ఏ దృశ్యం ఉంది? మాతాపితలు మరియు పిల్లల యొక్క ఆత్మిక సంభాషణ సదా నడుస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మాతాపితలది జరిగింది. అది ఏ ఆత్మిక సంభాషణ మీకు తెలుసా? ఈరోజు అమృత వేళలో బ్రహ్మ బాబా బ్రాహ్మణుల యొక్క స్నేహంలో విశేషంగా ఉన్నారు. ఎందుకంటే బ్రహ్మ యొక్క సాకార రూపంలోని కర్మ భూమి, సేవా భూమి లేక తల్లి మరియు తండ్రి రెండు రూపాలతో సాకార రూపంలో పిల్లలతో జరిపే మిలనం యొక్క భూమిగా స్వయం ద్వారా తనువు మరియు మనస్సు ద్వారా అలంకరింపబడిన ఈ మధువన్ భూమిపై ఉన్న ఈ తారల యొక్క ప్రకాశాన్ని చూసి ఈరోజు బ్రహ్మ బాబాకు లేక తల్లికి సాకార రూపంలో సాకార సృష్టి యొక్క విశేష స్మృతి కలిగింది.
బ్రహ్మ ఇలా అన్నారు, చంద్రుడు తారలతో సమాన రూపంలో మిలనం జరపడంలో ఇప్పటికింకా ఎంత సమయం పడుతుంది? అనగా వ్యక్తము మరియు అవ్యక్త రూపం యొక్క మిలనం ఎప్పటి వరకు? మరి జవాబు ఏమి లభించి ఉంటుంది? ఎప్పుడైతే తల్లి అందరూ ఎవరు రెడీగా ఉన్నారు అని అంటుందో అప్పుడు జరుగుతుంది అని శివబాబా అన్నారు. కావుననే తల్లి అయిన బ్రహ్మ పరిక్రమణ చేసేందుకు బయలుదేరారు. నలువైపులా చుట్టి వస్తూ బ్రాహ్మణాత్మలందరినీ అంటే వారిలోని ఆత్మికతను చూశారు. అంతా చుట్టి వచ్చిన తర్వాత వతనంలో ఆత్మిక సంభాషణ జరిగినప్పుడు నా పిల్లలు లక్ష్యంలో నెంబర్ వన్గా ఉన్నారు, అందరూ సమయం కొరకు ఎదురు చూస్తున్నారు, సమయం వచ్చినప్పుడు తప్పక తయారైపోతారు అని బ్రహ్మబాబా శివబాబాతో అన్నారు. అప్పుడు బాబా రాజధాని తయారైపోయిందా అని అడిగారు. ఈరోజు బ్రాహ్మ బ్రాహ్మణ పిల్లల వైపు మాట్లాడుతున్నారు. పదహారు వేల నూట ఎనిమిది మాల తయారైంది. బ్రాహ్మణుల సంఖ్యను ఎంత చెప్తున్నారు? యాభై వేల మందిలో పదహారు వేల నూట ఎనిమిది మంది వెలువడ్డారా? వెలువడరా? మణులు తయారుగా ఉన్నాయి కానీ నెంబర్ వారీగా స్మరింపబడేందుకు చివరి క్షణం ఇంకా మిగిలి ఉంది. మణులు తయారైనాయి కానీ వాటి స్థానము ఫిక్స్ అవ్వలేదు. స్థానంలో లాస్ట్ ఫస్ట్ అవ్వవచ్చు. ఈరోజు బ్రహ్మ పదహారు వేల నూట ఎనిమిది అనగా సహయోగి ఆత్మల అందరి యొక్క భాగ్య రేఖను ఫైనల్ చేశారు. ఈ కారణంగానే భాగ్య విధాత, భాగ్యమును పంచేవాడు అని బ్రహ్మనే అంటారు. అలాగే స్మృతి చిహ్న రూపంలో కూడా జన్మదినం నాడు లేక నామ సంస్కారం నాడు జన్మపత్రిని, జాతకాన్ని బ్రాహ్మణులే తయారు చేస్తారు. కావున తల్లి అయిన బ్రహ్మ పదహారు వేల నూట ఎనిమిది మణుల యొక్క నిశ్చితమైన భాగ్యమును వినిపించారు. మీరందరూ ఇందులో ఉన్నారు కదా. ఈరోజు విశేషంగా బ్రహ్మ ద్వారా విదేశీ మరియు దేశీ పిల్లల ఇరువురి మహిమ యొక్క గుణగానం జరుగుతోంది. ఏ విధంగా ఆదిలో వచ్చిన పిల్లల యొక్క భాగ్యానికి మహిమ ఉందో అలాగే అవ్యక్త రూపంలో బ్రహ్మబాబా అవ్యక్తమయ్యాక పాలన తీసుకునే క్రొత్త పిల్లలకు కూడా ఇంతటి మహిమ ఉంది. ఆదిలో ప్రత్యక్ష జీవితం యొక్క ప్రభావం లేదు. కేవలం ఒక్క బాబా యొక్క స్నేహమే ప్రమాణంగా ఉండేది. భవిష్యత్తులో ఏం జరుగుతుంది అన్నదేమీ స్పష్టంగా లేదు, గుప్తంగా ఉండేది. కానీ ఆత్మలు దీపంపై బలిహారమయ్యే దీపపు పురుగులు లాగా ఉండేవారు. అలాగే క్రొత్త పిల్లల ముందు అనేక జీవితాల యొక్క ఉదాహరణ ఉంది. ఆది మధ్య అంత్యములన్నీ స్పష్టంగా ఉన్నాయి. ఎనభై నాలుగు జన్మల యొక్క జన్మ పత్రిక కూడా స్పష్టంగా ఉంది. పురుషార్థము మరియు ప్రారబ్ధం రెండు స్పష్టంగా ఉన్నాయి. కానీ తండ్రి మాత్రం అవ్యక్తంగా ఉన్నారు. పైన బాబా యొక్క పాలన అవ్యక్త రూపంలో ఉన్నా కానీ బ్రహ్మబాబా పాలన వ్యక్త రూపం యొక్క అనుభవాన్ని కలిగిస్తుంది. అవ్యక్తమును వ్యక్తంగా అనుభవం చేసుకోవడం, సమీపంగా మరియు తోడుగా అనుభవం చేసుకోవడం ఈ అద్భుతం క్రొత్త పిల్లలదే. ఆదిలో పిల్లల యొక్క అద్భుతం ఏ విధంగా ఉందో దాదిలది, అలాగే చివరిలో వచ్చిన ముందు ముందుకు వెళ్ళిపోయే పిల్లలది కూడా అద్భుతమైన పాత్రయే. ఇలా ఆ అద్భుతం యొక్క గుణగానమును బాబా చేస్తున్నారు. ఈరోజు జరిగిన ఆత్మిక సంభాషణ విన్నారు కదా. ఫిర్యాదుల యొక్క మాలలు కూడా ఎన్నో ఉన్నాయి. ఆ ఫిర్యాదుల యొక్క మాలలు బ్రహ్మను స్నేహ రూపంగా చేస్తున్నాయి. ఈరోజు బ్రహ్మ విశేషంగా పిల్లల యొక్క స్నేహంలో ఇమిడి ఉన్నారు అని వినిపించాను కదా. స్నేహమూర్తిగా అయి ఉండి కూడా డ్రామా యొక్క సీటుపై కూర్చొని ఉన్నారు. కావుననే స్నేహమును ఇముడ్చుకుంటున్నారు. సాగరుడి పిల్లలైన మీరు కూడా ఇముడ్చుకునే వారే కదా. స్నేహమును చూపించగలరు మరియు ఇముడ్చుకోగలరు కూడా. మర్జ్ గుప్తంగా మరియు ఇమర్జ్ ప్రత్యక్షంగా చేయడం మీకు బాగా వచ్చు కదా. ఎందుకంటే మీరు హీరో యాక్టర్లు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, ఎటువంటి రూపం కావాలి అంటే అటువంటి రూపమును ధారణ చేయగలరు, అనగా పాత్రను అభినయించగలరు. అచ్చా, ఇటువంటి సదా స్నేహి, సర్వశక్తులతో సంపన్నమైన, సదా అతి ప్రియమైన మరియు అతీతమైన, ఎల్లప్పుడూ తమ మెరుస్తున్న భాగ్యపు సితారాను చూసేవారికి, సర్వశ్రేష్ఠ భాగ్యవంతులకు, వర్తమాన మరియు భవిష్య సింహాసన అధికారులకు, ఇటువంటి పరమపతులకు, క్షణంలో స్వయాన్ని లేక సర్వులను పరివర్తన చేసే విశ్వ కళ్యాణకారి పిల్లలకు, బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. దాదీలతో మిలనం. ఈరోజు అమృతవేళ బ్రహ్మ బాబా విశేషాత్మల యొక్క భాగ్య రేఖను ఏదైతే ఫైనల్ చేశారో అందులో ఫైనల్గా ఏ రత్నాలు ఉండి ఉంటారు? ఎనిమిది రత్నాలు ఫైనల్ అయి ఉంటారా? మాతాపితల వద్ద నిశ్చితమై ఉన్నారు, కానీ ఇప్పుడు ఇక స్టేజ్పై ప్రసిద్ధం చెయ్యాలి. బాబా వద్ద నూట ఎనిమిది మంది నిశ్చితమై ఉన్నారు. అది ఎలా? ఏ విధంగా వర్తమానం స్పష్టంగా ఉందో అలా బాబా వద్ద భవిష్యత్తు కూడా సుస్పష్టంగా ఉంది. అలాగే అనన్యమైన పిల్లల వద్ద కూడా భవిష్యత్తు అలాగే స్పష్టమవుతోంది. ఎందుకంటే బాబాతో పాటు అన్ని కార్యాలలోనూ సమీపంగా మరియు సహయోగిగా ఉన్నారు కాబట్టి అష్టరత్నాలు, చీఫ్ జస్టిస్ వంటి వారు. జస్టిస్ యొక్క నిర్ణయము అవునో కాదో ఫైనల్ చేయబడుతుంది. బాబా ప్రెసిడెంట్, కానీ చీఫ్ జస్టిస్లు పిల్లలే, నిర్ణయం పిల్లలదే. చీఫ్ జస్టిస్ యొక్క జడ్జిమెంట్ సదా యథార్థంగా ఉంటుంది. జస్టిస్ యొక్క నిర్ణయంపై చీఫ్ జస్టిస్ అవును లేక కాదు అని అనవచ్చు, కానీ చీఫ్ జస్టిస్ యొక్క నిర్ణయానికి ఎంతో విలువ ఉంటుంది. ఎప్పటి వరకు అయితే భవిష్యత్తు కూడా వర్తమానం వలె స్పష్టంగా ఉండదో అప్పటి వరకు జడ్జిమెంటును యథార్థంగా ఎలా ఇవ్వగలరు? వర్తమానము మరియు భవిష్యత్తు యొక్క సమానతనే బాబా యొక్క సమానత అని అంటారు. ఇటువంటి స్థితిని అనుభవంలోకి తీసుకువచ్చారా? ఈరోజు సాకార రూపంలో స్మృతి చేశారా లేక అవ్యక్త రూపంలో చేశారా? తారలను చూస్తే చంద్రుడు గుర్తుకు వస్తాడు కదా, కావున ఈరోజు బ్రహ్మ కూడా గుర్తు చేశారు. అచ్చా, పార్టీలతో మిలనం. గుజరాత్ పార్టీ. గుజరాత్ వారికి విశేషంగా చివరిలో వచ్చిన వేగంగా ముందుకు వెళ్ళే పాత్ర వరదానంగా లభించింది. గుజరాత్ వారికి డ్రామా అనుసారంగా ఆత్మలైన మాకు విశేషమైన భాగ్యం లభించింది అన్న నశ ఉంటుంది. ఏ విధంగా స్థానం యొక్క రూపంలో గుజరాత్ మధువనానికి సమీపంగా ఉందో అలాగే పురుషార్థంలో కూడా సామీప్యతను తీసుకురావడంలో స్వతహాగా వరదానం కూడా డ్రామా అనుసారంగా ప్రాప్తించింది. ఏ విధంగా స్థానం యొక్క రూపంలో సమీపంగా ఉన్నారు, అలాగే జ్ఞాన ధారణ యొక్క లెక్కలో కూడా ఇది ధారణ యోగ్యమైన భూమి. భూమి బాగుంటే ఏ విధంగా ఫలాలు త్వరగా వెలువడతాయో, తక్కువ శ్రమతో ఎక్కువ ఫలాలు వెలువడతాయో, అలాగే గుజరాత్కు భూమి యొక్క మరియు సమీపంగా ఉండడం యొక్క వరదానాలు లభించాయి.
ఇటువంటి వరదాని ఆత్మలు పురుషార్థంలో ఎంత వేగంగా ఉంటారు. ధారణ యొక్క సబ్జెక్ట్లో గుజరాత్ దేశం యొక్క నివాసులకు లిఫ్ట్ లభించింది. కలియుగ ప్రపంచం యొక్క లెక్కలో అతి తమో ప్రధానత యొక్క లెక్కలో చూస్తే ఇది ఇంకా బాగానే ఉంది. కావుననే గుజరాత్ వారు తమ రెండు వరదానాల లిస్టు ద్వారా వేగంగా చేరుకోవాలి. ఈ లిఫ్ట్ ద్వారా వరదానాల యొక్క లాభాన్ని తీసుకున్నట్లయితే ప్రతి కష్టమైన విషయాన్ని సహజంగా అనుభవం చేసుకుంటారు. చూసేందుకు చాలా కష్టంగా ఉంటుంది, కానీ అతి సహజమైన రీతిలో దానిని సమాధానపరచగలుగుతారు. దీనినే పర్వతం కూడా దూది సమానంగా అయిపోవడము అని అంటారు. ఆవగింజ కాస్త గట్టిగా ఉంటుంది, కానీ దూది మెత్తగా మరియు తేలికగా ఉంటుంది. కావున ఇలా అనుభవం చేసుకుంటున్నారా దూదిలాగా? అచ్చా, మీరు వినడం ఎంతగా వింటున్నారు? ఈ సీజన్లో కూడా ఎంత విని ఉంటారు? ఇప్పుడు డ్రామా యొక్క తీరును బట్టి శబ్దం నుండి అతీతంగా వెళ్ళాలి. ఈ శరీరం యొక్క అలజడి కూడా నిమిత్తంగా శిక్షణ ఎంతో అయిపోయింది అని వినిపిస్తోంది. ఇంకొక గ్రూప్ వారితో చెప్తూ ఉన్నారు బాబా. ఇప్పుడు విన్న తర్వాత ఇక ఇముడ్చుకోవాలి, అనగా స్వరూపంగా అవ్వాలి. ఇప్పుడు ఇక ఇది దాని సీజనే. వినడం యొక్క సీజను ఎన్ని సంవత్సరాలు నడిచింది? సాకారుడు అంటే బ్రహ్మబాబా ఇక్కడ ఉన్నప్పుడు కానీ, రివైజ్ కోర్సు ద్వారా కానీ వినడం యొక్క కోర్సు ఎంతగానో నడిచింది. కావున ఇప్పుడు ఇక స్వరూపము ద్వారా సేవ చేయాలి. ఇప్పుడు ఇక కేవలం ఈ ఒక్క సీజన్ మాత్రమే మిగిలి ఉంది కదా. దీని ద్వారానే ప్రత్యక్షత యొక్క డంకా మ్రోగుతుంది, శబ్దం ఆగిపోతుంది, నిశ్శబ్ద నిశ్శబ్దత ఏర్పడుతుంది. కానీ సైలెన్స్ ద్వారానే డంకా మ్రోగుతుంది. ఎప్పటి వరకు అయితే నోటి ద్వారా నగాడా మ్రోగుతూ ఉంటుందో అప్పటి వరకు ప్రత్యక్షత జరగదు. ఎప్పుడైతే ప్రత్యక్షత యొక్క డంకా మ్రోగుతుందో అప్పుడు నోటి యొక్క డంకాలు ఆగిపోతాయి. సైలెన్స్ విజయం పొందుతుంది అని అంటారే కానీ వాణి శబ్దము విజయం పొందుతుంది అని అనరు. సమయం యొక్క సమాప్తికి గుర్తు ఏమిటి? శబ్దంలోకి రావాలి అనే కోరిక స్వతహాగానే కలగదు. ప్రోగ్రాం అనుసారంగా కాదు, సహజంగానే ఆ స్థితి ఏర్పడుతుంది. సాకార బాబాను చూసినప్పుడు సంపూర్ణతకు గుర్తుగా ఏం కనిపించింది? రెండు నిమిషాలైనా లేక ఒక్క నిమిషమైనా ఆ స్వరూపం యొక్క గుర్తు ఈ స్థితి ద్వారా ఏర్పడుతూ ఉంది.
ఎక్కువగా శబ్దంలోకి రావడంపై స్వతహాగానే వైరాగ్యం కలిగింది. ఇప్పుడు వద్దనుకున్నా కానీ అలవాటు శబ్దంలోకి ఏ విధంగా తీసుకొస్తుందో అలా నడుస్తూ నడుస్తూ కూడా శబ్దం నుండి అతీతంగా అయిపోతారు. ప్రోగ్రాం వేసుకొని శబ్దంలోకి వస్తారు. ఎప్పుడైతే ఈ మార్పు కనిపిస్తుందో శబ్దం నుండి నిశ్శబ్దంగా అయిపోవడం, అప్పుడు విజయం యొక్క డంకా మ్రోగనున్నది అని అర్థం చేసుకోండి. ఈ రోజుల్లో మెజారిటీ అందరికీ సుఖం కన్నా శాంతి ఎక్కువగా కావాలి. వారు ఒక్క క్షణం యొక్క శాంతి అనుభవాన్ని ఎంత శ్రేష్టంగా భావిస్తారు అంటే స్వయంగా భగవంతుడి యొక్క ప్రాప్తి లభించినట్లుగా భావిస్తారు. కావున ఒక్క క్షణంలో శాంతిని అనుభవింప చేయువారు స్వయం శాంతి స్వరూపంలో స్థితులై ఉంటారు కదా. వినాశనం ఎప్పుడు జరుగుతుంది? దాని కొరకు ఎవరు నిమిత్తం అవుతారు? గడియారపు సూచికలుగా ఎవరవుతారు? గంట మ్రోగేందుకు సూచికయే నిమిత్తం అవుతుంది కదా. కావున వినాశనం యొక్క గంట మ్రోగేందుకు సూచిక ఎవరు? సర్వశక్తుల యొక్క స్టాకును జమ చేసుకున్నారా? ఎందుకంటే స్టాకు జమ అవ్వకపోతే అనేక జన్మల యొక్క ప్రాలబ్ధాన్ని కూడా పొందలేరు. ఈ ఒక్క జన్మలో అనేక జన్మల కొరకు జమ చేసుకోవాలి. ఇరవై ఒక్క జన్మలు ఆ ప్రారబ్ధమును అనుభవిస్తూ ఉండేంతగా జమ చేసుకున్నారా? బికారి ఆత్మలకు కూడా మహాదానిగా దానం చేయగలిగేంతగా జమ చేసుకున్నారా? సదా స్టాకును పరిశీలించండి. ఇప్పుడు ఏర్పరచుకున్నటువంటి అనుసారంగా, పురుషార్థం అనుసారంగా లేదా నాలుగు సబ్జెక్టులలో ఫుల్ పాస్ కావడము అంటేనే స్టాకును భర్తీ చేసుకోవడం పూర్తిగా. అప్పుడు వచ్చే వాళ్లకు ఇవ్వాలి. ఇరవై ఒక్క జన్మలకు అనుభవించడానికి సరిపడంత ఇక్కడ స్టాకును పరిశీలించుకోండి. స్టాకులో సర్వశక్తులు కావాలి. ఇముడ్చుకునే శక్తి ఉంది కానీ సహన శక్తి లేకపోయినా పర్వాలేదు అని భావించడం కాదు. ఏ శక్తిలో లోపం ఉందో ఆ శక్తిలోని ఫైనల్ పేపర్ వస్తుంది. ఆరు లేవు, కనీసం రెండైనా ఉన్నాయి కదా. ధారణ లేదు, సేవ అయితే ఉంది కదా. సేవ లేదు, కనీసం యోగం అయితే ఉంది కదా అని ఎప్పుడూ భావించకండి. అన్నీ కావాలి. ఏ విధంగా బాబాలో జ్ఞానము, శక్తి, గుణాలు అన్నీ ఉన్నాయో అలాగే బాబాను ఫాలో చేయండి. సదా స్వచింతనతో మీ స్టాకును జమ చేసుకోవడంలో నిమగ్నమై ఉండండి. ఈ సమయమును కూడా ముందు ముందు ఎంతగానో గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. కావున తర్వాత మళ్ళీ ఆలోచించాల్సిన అవసరం లేకుండా, పశ్చాత్తాపం పడకుండా ఉండేందుకు ఇప్పటి నుండి స్వచింతనలో నిమగ్నం అవ్వండి. సదా స్వయాన్ని ప్రతి సబ్జెక్టులోనూ ముందుకు తీసుకువెళ్ళడంలో నిమగ్నం అవ్వండి.
ప్రతి గుణం యొక్క అనుభవాన్ని పెంచుతూ వెళ్ళండి. ఎంతగా పెంచుతూ ఉంటారో అంతగా నవీనతను అనుభవం చేసుకుంటారు. అనుభవి మూర్తులుగా అయ్యి రీసెర్చ్ను చేసినట్లయితే ఎంతో ఆనందం కలుగుతుంది. ఏ విధంగా బాబా సాగరులో అలాగే మాస్టర్ సాగరులుగా అవ్వండి. ఇప్పుడు అటువంటి పురుషార్థం కావాలి. ఇంకొక గ్రూపుతో సేవాదారులు సేవ యొక్క పాత్రను అభినయించారు. సేవాదారుల యొక్క విశేషత ఏమిటి? దేనిని చూసి అందరూ వీరు ఫస్ట్ క్లాస్ అయిన సేవాదారులు అని అంటారు. సేవ చేయడంలో కూడా నెంబర్ వారీగా ఉంటారు. నెంబర్ వన్ సేవాదారుల యొక్క విశేషత ఏమిటి? నెంబర్ వన్ సేవాదారుల యొక్క విశేషత ఏమిటి అంటే వారు సేవ చేస్తూ కూడా సేవ ద్వారా బాబా యొక్క గుణాలు మరియు కర్తవ్యాలను కూడా ప్రసిద్ధం చేసే వారిగా కనిపిస్తారే కానీ కేవలం కర్మణా సేవను చేయరు. స్థూలంగా చేస్తున్నా కానీ ప్రతి కర్మ ద్వారా, ప్రతి అడుగు ద్వారా బాబా యొక్క గుణాలు మరియు కర్తవ్యాలను ప్రసిద్ధం చేయాలి. ఇదే ఫస్ట్ క్లాస్ అయిన సేవ. సేవ చేస్తూ కూడా మాస్టర్ జ్ఞాన సాగరులుగా, సుఖ సాగరులుగా, శాంతి సాగరులుగా అనుభవం అవ్వాలి. కావున ఇటువంటి లక్ష్యంను ఉంచుకోండి. లేక కేవలము కర్మనా సేవలో అలసట లేని వారిగా అవ్వాలి అన్న లక్ష్యాన్ని మాత్రమే ఉంచారా? ఫస్ట్ క్లాస్ అయిన సేవాదారులు అనగా ఒకే సమయంలో మూడు రకాలైన సేవలను చేయగలగాలి. మూర్తి ద్వారా, మనస్సు ద్వారా మరియు కర్మ ద్వారా కూడా చేయగలగాలి. మూర్తి ద్వారా అలౌకిక సేవాధారి యొక్క రూపం అనగా ఫరిస్తా స్థితి యొక్క రూపం కనిపించాలి. మరియు మనస్సు యొక్క మీ శ్రేష్ఠ వృత్తి ద్వారా సేవ చేయాలి. ఇలా ఒకే సమయంలో మూడు సేవలు కలిసి జరగాలి. వారిని ఫస్ట్ క్లాస్ అయిన సేవాదారులు అని అంటారు. సేవ చేయడం ఒక గుణం, కానీ మాస్టర్ సర్వ గుణాల యొక్క సాగరునిగా ఉండడం ఈ విశేషత ఇంకెక్కడా ఉండజాలదు. అతక్ సేవాదారులుగా అందరూ అవ్వవచ్చు, అలసిపోకుండా సేవ చేసేవారు. కానీ ఆల్రౌండ్ సేవాదారులు ఒకే సమయంలో మూడు రకాల సేవ చేసేవారు లభించరు. కావున బ్రాహ్మణుల యొక్క విశేషత ఏదైతే ఉందో ఆ లక్ష్యమును పెట్టుకొని దానిని లక్షణముల ద్వారా చూపించాలి. ఇప్పుడు విశేషంగా ఏ పని చేస్తారు? వినిపించాను కదా, స్మృతి యాత్ర యొక్క ప్రతి ప్రాప్తి యొక్క ఇంకా అంతర్ముఖులుగా ఈ అతి సూక్ష్మమైన మరియు గుహ్యాతి గుహ్యమైన అనుభవంను చేయండి. రీసెర్చ్ చేయండి, సంకల్పమును ధారణ చేయండి మరియు దాని పరిణామాన్ని చూడండి, సిద్ధిని చూడండి.
ఏదైతే సంకల్పం చేశానో అది సిద్ధించిందా లేదా అని, ఏ శక్తినైతే ధారణ చేశానో ఆ శక్తి యొక్క ప్రత్యక్ష రిజల్ట్ ఎంత శాతం ఉంది అని పరిశీలించండి. ఇప్పుడు అనుభవాల గుహ్యత యొక్క ప్రయోగశాలలో ఉండాలి. వీరందరూ ఏదో విశేషమైన లగ్నంలో మగ్నమై ఈ ప్రపంచానికి అతీతంగా ఉన్నారు అని అనుభవం అవ్వాలి. కర్మ మరియు యోగం యొక్క బ్యాలెన్స్ని ఇంకా ముందుకు పెంచండి. కర్మ చేస్తూ యోగం యొక్క శక్తిశాలి స్థితి ఉండేలా అభ్యాసాన్ని పెంచండి. బ్యాలెన్స్ను ఉంచడము అనగా తీవ్ర గతి. బ్యాలెన్స్ లేని కారణంగా నడుస్తూ నడుస్తూ తీవ్ర గతికి బదులుగా సాధారణ గతి ఏర్పడుతుంది. కావున ఏ విధంగా సేవ కొరకు ఇన్వెన్షన్ చేస్తున్నారో అలాగే ఈ విశేషమైన అనుభవాల యొక్క అభ్యాసం కొరకు కూడా సమయాన్ని తీ తీయండి మరియు నవీనతను తీసుకువచ్చి అందరి ముందు ఉదాహరణ మూర్తులుగా అవ్వండి. ఇప్పుడు అందరూ యోగము అంటే స్మృతి అని, యోగము అంటే సంబంధము అని వర్ణన చేస్తూనే ఉన్నారు. కానీ ఆ సంబంధం యొక్క ప్రత్యక్ష రూపం, ప్రమాణం ఏమిటి, ప్రాప్తి ఏమిటి, దీని యొక్క సూక్ష్మతలోకి వెళ్ళండి. బాహ్య రూపంలో కాదు, ఆత్మికత యొక్క గుహ్యతలోకి వెళ్ళండి. అప్పుడు ఫరిస్తా రూపం ప్రత్యక్షమవుతుంది. స్వయంలో ముందు సర్వ అనుభవాలు ప్రత్యక్షం అవ్వడమే ప్రత్యక్షత యొక్క సాధనం. విదేశ సేవలో కూడా ఏ రిజల్ట్ విన్నారు, దేని ప్రభావం పడుతోంది? దృష్టి యొక్క మరియు ఆత్మీయత యొక్క ఆత్మీయత శక్తి యొక్క ప్రభావం పడుతుంది. భాష గూర్చి తెలియకపోయినా ఫరిస్తా స్థితి యొక్క మరియు నయనాల ద్వారా ఆత్మిక దృష్టి యొక్క ప్రభావమే ముద్రగా పడుతుంది. రిజల్ట్లో ఇదే చూశారు కదా. అంతిమంలో అంతటి సమయము ఉండదు, అంతటి సమయం ఉండదు, అంతటి శక్తి ఉండదు. నడుస్తూ నడుస్తూ మాట్లాడే శక్తి కూడా తగ్గిపోతుంది. కానీ వాణి ఏ పని అయితే చేస్తుందో దానికన్నా అనేక రెట్లుగా ఆత్మికత యొక్క శక్తి కార్యం చేయగలదు. వాణిలోకి రావడం ఏ విధంగా అభ్యాసం అయిపోయిందో అలాగే ఆత్మికత యొక్క అభ్యాసము జరిగినట్లయితే వాణిలోకి వచ్చేందుకు మనస్సు కలగదు, మాట్లాడడానికి ఇష్టం ఉండదు. అచ్చా, ఓం శాంతి.